Welcome to M G nine News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలోని వేముగోడు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సత్యనారాయణ స్వామికి వాస్తు వైభవ విభూషణ్ రత్న అవార్డు రావడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. సివి రామన్ అకాడమీ సేవా సంస్కృతి రుద్రాక్ష వైభవం ఇరవై ఎనిమిదవ ఉగాది మహోత్సవం సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేముగోడు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సత్యనారాయణ స్వామి ప్రముఖ రాజకీయవేత్త, గ్రామ అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి. తన సేవలను గుర్తించి గత సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వాస్తు వైభవ రత్న బిరుదుతో సన్మానించారు. మళ్లీ వరుసగా రెండవసారి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీ ఆడిటోరియంలో తిరుపతి ఆధ్యాత్మిక పీఠం తరపున వాస్తు వైభవ విభూషణ్ రత్న అవార్డు బిరుదుతో సత్యనారాయణ స్వామిని బంగారు కంకణం, మూడున్నర అడుగుల షీల్డ్తో ఘనంగా సన్మానించి సత్కరించారు. రాజకీయ ప్రముఖులు గోనెగండ్ల సింగిల్ విండో ప్రెసిడెంట్ కాశీ విశ్వనాథరెడ్డి తన వెంట ఉంటూ సన్మాన సభలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మొట్టమొదటిగా కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తికి వాస్తు వైభవ విభూషణ్ అవార్డు రావడం హర్షించదగ్గ విషయమని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.